ప్లైవుడ్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి.
ఓకే.
మనం చెప్పుకోవాలనుకుంటే స్పిండల్ ట్రీ ప్లైవుడ్ అని మా దాంట్లోనే 3 టైప్స్ ఉన్నాయండి. ఇది వచ్చి ప్లాటినం, ఇది 15 లేయర్ ప్లే అండి. ఇది వచ్చి 15 years warranty ఇస్తాము.
Okay.
100% గర్జిన్ అండి. ఇది Arctic play కూడా అంటారు మనం.
Okay.
మీరు క్వాలిటీ చెక్ చేయాలంటే మన స్పిండల్ ట్రీ ప్లే బోర్డ్స్లోనే మీరు చెక్ చేయొచ్చు. హై డెన్సిటీ మెటీరియల్ వస్తుందండి. చూడొచ్చు. ఈ చిన్న కటింగ్ పీసెస్ సైట్ నుంచి తీసుకొచ్చాను. ఇది సిఎం ప్లే అని ఉందండి సార్. మనం Authorised distribution తీసుకున్నామండి దీనికి.
Okay. ఓకే.
మీరు చూడండి, ఇప్పుడు మనం ఫైర్ టెస్ట్ చేద్దాం.
Okay.
మా బ్రాండింగ్లో చేద్దాము, సిఎం ప్లే బ్రాండింగ్లో కూడా చేద్దామండి. చూసారా మీరు, ప్రతిదీ ఇక్కడ ఫ్లేమ్ ఆగిపోయింది. దీంట్లో యొక్క కెమికల్ రెసిస్టెన్స్ వల్ల ఏంటంటే ఫైర్ అనేది అంత అబ్జర్వ్ చేయనివ్వదు. ఇది వాటర్ ప్రూఫ్ అండి, ఎక్స్టీరియర్ గ్రేడ్ వస్తుంది.
ఓకే.
ఇది MDF water proof అండి. క్యాటలాగ్లో చిన్న చిన్న పీసులు ఉంటాయి, పీడిఎఫ్లో సరిగ్గా అర్థం అవ్వదు.
అవును సార్. అవును సార్.
మన దగ్గరకు వచ్చినప్పటికి ఏంటంటే ఫుల్ డిస్ప్లే పెట్టాము మనం. లోవర్స్లో కూడా మనం కలెక్షన్ పెట్టాము.